బైరెడ్డి శబరికి కీలక పదవి. తెలుగుదేశం పార్టీలో చురుకైన ఎంపీగా ఉన్నారు byreddy shabari. ఆమె 2024 ఎన్నికల్లో tdp కూటమి తరఫున నంద్యాల నుంచి భారీ మెజారిటీతో గెలిచారు. కేవలం ఏడాది కాలంలోనే తన పనితీరుతో ఆమె tdp హైకమాండ్ ని ఆకట్టుకున్నారు. ఆమె పార్లమెంట్లో కూడా కీలకంగా వ్యవహరిస్తున్నారు. వృత్తిరీత్యా ఆమె వైద్యురాలుగా ఉన్నారు. ఉన్నత విద్యావంతురాలుగా ఆమె ఉంటూ రాజకీయాల్లోకి వచ్చారు. ఇక ఆమె కుటుంబం రాజకీయ నేపథ్యం కలిగింది. ఆమె తండ్రి byreddy rajasekhar reddy ఉద్యమ నాయకుడు. శబరి కూడా స్వచ్ఛంద సంస్థ ద్వారా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ వచ్చారు. ఇలా ఆమె అన్ని విధాలుగా రాయలసీమలో వైసీపీకి బలమున్న చోట tdp ని గెలిపించి మరీ తన సత్తా చాటుకున్నారు. దీంతో ఆమె విషయంలో tdp హైకమాండ్ ఫోకస్ పెట్టింది అని అంటున్నారు. తొందరలోనే జరిగే కేంద్ర మంత్రివర్గ విస్తరణలో ఆమెకు మంత్రి పదవి దక్కనుందని ప్రచారం జోరుగా సాగుతుంది. నిజానికి ఆగస్టులో కేంద్ర మంత్రివర్గంలో మార్పులు చేర్పులు ఉంటాయని అంటున్నారు. ఏపీకి మరో మంత్రి పదవి ఇస్తారని ప్రచారం జరుగుతుంది. అయితే జనసేనకు ఆ పదవి ఇస్తారని ప్రచారం ఒకవైపు సాగుతుంది. ఎందుకంటే ఇద్దరు ఎంపీలున్న జనసేనకు కేంద్ర మంత్రివర్గంలో చోటు దక్కలేదు. కానీ ఒక్క ఎంపీ ఉన్న కొన్ని పార్టీలకు మాత్రం మంత్రి పదవి దక్కింది. అయితే ఇప్పుడు ఆ ముచ్చట తీర్చాలని కేంద్రం ఉందని అంటున్నారు. అయితే అది కూడా పవన్ ఇష్టాయిష్టాల మీద ఆధారపడి ఉంటుందని అంటున్నారు. ఇక పవన్, చంద్రబాబు ఆలోచించుకుని ఎవరి పేరు చెప్తే వారికే మంత్రి పదవి అని అంటున్నారు. అయితే నాగబాబుకు రాష్ట్ర మంత్రివర్గంలో చోటు కల్పిస్తామని చంద్రబాబు స్వయంగా ప్రకటించడాన్ని గుర్తు చేస్తున్నారు. అదే సమయంలో జనసేన నుంచి ఉన్న ఇద్దరు ఎంపీలలో ఒకరు మచిలీపట్నానికి చెందినవారు, మరొకరు కాకినాడకు చెందినవారు. ఇప్పటికే ఉత్తరాంధ్ర, గోదావరి కోస్తా ప్రాంతాల నుంచి కేంద్ర మంత్రివర్గంలో పెమ్మసాని చంద్రశేఖర్, రామ్మోహన్ నాయుడు మంత్రులుగా ఉన్నారు. దాంతో ఈసారి రాయలసీమకు ప్రాధాన్యత ఇవ్వాలని చంద్రబాబు చూస్తున్నారని అంటున్నారు. అంతేకాదు, బలమైన సామాజిక వర్గానికి ఈ పదవి ఇస్తే సమతూకంలో పాటు సామాజిక సమీకరణ కూడా పాటించినట్లు అవుతుందని బాబు ఓ లెక్క వేస్తున్నారని అంటున్నారు. దీంతో రాయలసీమకు చెందిన మహిళా ఎంపీ, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన బైరెడ్డి శబరికి కేంద్ర మంత్రి పదవి ఇస్తారని జోరుగా ప్రచారం సాగుతుంది. ఎన్డీఏ హయాంలో కేంద్ర మంత్రి వర్గంలో ఏపీ నుంచి మహిళలు ఎవ్వరూ లేరని గుర్తు చేస్తున్నారు. గతంలో కూడా ఏపీ నుంచి మహిళలకు మంత్రివర్గంలో చోటు దక్కలేదని అంటున్నారు. యూపీఏ హయాంలో దగ్గుబాటి పురంధేశ్వరి, కిల్లి కృపారాణి కీలక మంత్రి పదవులు అనుభవించారు. ఎన్డీఏ కూడా ఈ లోటును భర్తీ చేసుకోవడంతో పాటు రాయలసీమలో కూటమికి సామాజికంగా, రాజకీయంగా ఉపయోగపడేలా శబరికి కేంద్రంలో చోటు కల్పిస్తారని జోరుగా ప్రచారం సాగుతుంది. చూడాలి మరి ఈ ప్రచారంలో నిజమెంతుందో, చంద్రబాబు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.